ఎక్కడికి వెళ్దాం?
తాటి ముంజలకి.
రాండి, మా ఊరంతా చూపిస్తాం. ఊరు కాదు, తాటి చెట్లు.
వెళ్దాం.
తాటి నుంజలకి.
Let's go guys. తాటి ముంజలకి వెళ్తున్నాం టుడే మా చేను దగ్గర.
మేము I came to Tirupati. ఏదేదో చదువుతుంది.
చీమ ఏది my mom YouTube channel, ఏం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళందరినీ తీసి
చిచ్చి
బ్యాక్ కెమెరా.
తాటి చెట్లు గైస్ వచ్చేసాం. హాయ్ చెప్పండి గైస్, అందరు హాయ్ చెప్పండి.
వచ్చేసాం, వచ్చేసరికి పులుసు పడి
మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు తాటికాయలు కూడా చూపిస్తా.
తాటి నుంజలు చూపి
మీ కోతులు పడ్డట్టు పడ్డరేంది?
చూపి వీళ్ళందరినీ.
ఏది ఇటు తిప్పు.
ఇదే తాటి నుంజలు చూపి. అలాగ అలా వేసుకుందాం పదండి నీళ్ళకి.
తాటి నంజులు, తాటి నంజులు.
మీ నాన్ని మా అబ్బాయిని కూడా గోల కొట్టేశారు.
హాయ్ చెప్పు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, తినండి, స్టార్ట్ చేయండి.
ఇది ఎలానే తినే
శివాన్స్కి పెట్టండి అమ్మా.
అవి తీరా
నేను
నడవలేం ఫ్రెండ్స్, తిన్నాం, కడుపు ఫుల్ అయ్యేటట్టు ఇంకా మా వల్ల కావట్లేదు.
అమ్ముకుంటా కాయలు అమ్ముకుంటా బొబ్బు.
ఫుల్ తిని నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇదిగో తలా ఒక గొల పట్టుకెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదిగో నెత్తిన పెట్టుకుని
నువ్వు మరీ మంచిది తీసుకోకుండా అలాంటివి తీసుకొని వీడియో అంటే ఏందక్క?
నవ్వుతుంది ఇచ్చి నాకు. మీ ఇద్దరు నడిచేది చెప్తుంటాడు చూడు. మా వాడిని తీయండి, వాడు చూడు.
వాడు తినలేదు కాబట్టి బాగానే గట్టినాడు.
ఏం తల్లి బిడ్డ అటు పోయారు, సపరేట్ అయ్యారు మా నుంచి.
ఫుల్గా ఎంజాయ్ చేసామండి. చూడండి. Okay, thank you for watching.